నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారు మాట్లాడుతూ ఈ ఎమ్మెల్సీకి ఓటమి, మొన్న జరిగిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటమికి కారణం ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి గారే, బలహీనపడ్డది కాంగ్రెస్ పార్టీ కాబట్టి మీరందరూ కూడా బీజేపీ పార్టీలో చేరండి అని అంటున్నారు. ఇది ఈ మాటలను ఏ విధంగా తీసుకోవచ్చు?
నమస్కారం అండి. మేము నిజామాబాద్ అర్బన్ నుంచి మాట్లాడుతూ ఉన్నాం. గౌరవ ఎంపీ అరవింద్ గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాజకీయాల్లో గెలుపు ఓటమి సహజం. మరి నువ్వు కూడా కోరుట్లలో నీ సామాజిక వర్గం ఎక్కువ ఉన్నటువంటి మున్నూరు కాపు సామాజికం ఎక్కువ ఉన్నటువంటి అక్కడ టికెట్ తెచ్చుకొని నువ్వు కూడా పోటీ చేసినావు కదా, మరి గతంలో నువ్వు ఓడిపోయినావు కదా, దానికి ఏం సమాధానం చెప్తావు అని చెప్పేసి మేము నిజామాబాద్ వాసులుగా మేము అడుగుతా ఉన్నాం. నువ్వు ఎంపీగా గెలిచినావంటే కేవలం కుల మతాలను రెచ్చగొట్టి రాముడి ఫోటో ముంగడ పెట్టుకొని మోడీని చూపించుకొని గెలిచినావు తప్ప నువ్వు నిజామాబాద్ లో ఎస్సీ ఎస్టీ బీసీలకు నువ్వు ఒరగబెట్టి చేసింది ఏం లేదు. నువ్వు ఇంతవరకు చేస్తున్న నమ్మకం కూడా లేదు. నువ్వు రేవంత్ రెడ్డి గారి మీద చిల్లర మాటలు మాట్లాడుతా ఉంటే మేము చూస్తూ ఊరుకోము. ఈ నిజామాబాద్ నుంచి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అరవింద్ గారు ఇలాంటి వ్యాఖ్యలు మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పసుపు బోర్డు తీసుకొస్తే నిజామాబాద్ రైతులకు మేము అది చేస్తాం ఇది చేస్తాం అని ఒప్పలు చెప్పుకుంటూ బాండ్ పేపర్ రాసిచ్చావు కదా, నువ్వు తెచ్చినటువంటి పసుపు బోర్డు నీ బోర్డుకే పరిమితి అయింది. నిజామాబాద్ లో ఎక్కడుందో నువ్వు చూపించగలుగుతావు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం అరవింద్ గారికి.